Hi friends, welcome back to my channel Rajini R S vlogs. నా వీడియోస్ అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని అయితే ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటి అనేది థంబ్నెయిల్లో చూసే ఉంటారు కదా. డిమార్ట్కి వెళ్ళి అయితే సామాన్ అయితే తీసుకొద్దామని చెప్పి అనుకున్నాము. పిల్లల్ని తీసుకొని డిమార్ట్కి వెళ్ళి సామాన్ తీసుకురావాలంటే కుదరదు కదా అని చెప్పేసి అయితే డీమార్ట్ రెడీ యాప్లో అయితే ఆర్డర్ అయితే పెట్టేసుకున్నాను. అన్నీ అయితే ఆర్డర్ పెట్టేసేటప్పుడు అయితే ముందుగా అయితే ఇలా లిస్ట్ అయితే ప్రిపేర్ చేసుకొని అయితే ఆర్డర్ అయితే పెట్టేస్తాను. డిమార్ట్కి వెళ్ళినా కూడా అంతే, లిస్ట్ ప్రిపేర్ చేసుకొని వెళ్ళి త్వరగా అయితే షాపింగ్ చేసుకొని రావచ్చు కదా, టైం అయితే సేవ్ అవుతుందని చెప్పి అయితే ఎప్పుడైనా లిస్టే ప్రిపేర్ చేసుకొని అయితే వెళ్తాను. మీరు కూడా నాలాగే లిస్ట్ ప్రిపేర్ చేసుకుంటారా లేదా అనేది కామెంట్ చేయండి. సామాన్ అయితే ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను, బిల్ ఎంత అయిందనేది లాస్ట్లో అయితే చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అయితే సామాన్ అయితే చూపిస్తాను ఏం తీసుకున్నాను. ఈ టూ బ్యాగ్స్ ఇవి సన్నటుకులు, పోహా చేసుకోవడానికి పులిహోర టైప్లో చేస్తారు కదా అవే ఇవి. వన్ కేజీ ప్యాకెట్ ఇది. పిస్తా, జీడిపప్పు, బాదాం, మెంతులు టూ ప్యాకెట్స్, ఒక ప్యాకెట్ అయితే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్. అప్పడాలు టూ ప్యాకెట్స్. సాంబార్ పప్పు చేసినప్పుడు అప్పడాలు ఉండాల్సిందే కదా, అందుకని టూ ప్యాకెట్స్ అయితే అప్పడాలు. ఆవాలు టూ హండ్రెడ్ గ్రామ్స్. సేమియా packet Bambino one point five K G, K G basmati rice two packets అయితే రాగులు. ఎక్కువగా రాగి దోశ అయితే చేసుకుంటాము, అందుకని టూ ప్యాకెట్స్. ఇంట్లో కూడా ఇంకో వన్ ప్యాకెట్ ఉంది. క్రిస్టల్ సాల్ట్ త్రీ ప్యాకెట్స్. ఎక్కువగా ఈ దొడ్డుప్పే యూజ్ చేస్తాము, సన్నుప్పు తక్కువగా యూజ్ చేయడము, అందుకని త్రీ ప్యాకెట్స్ అయితే ఆర్డర్ పెట్టాను. జీలకర్ర టూ ప్యాకెట్స్, ఒకటి టూ హండ్రెడ్ గ్రామ్స్. మైదా కేజీ. శనగపప్పు, శనగపప్పు అంతగా ఎక్కువగా యూజ్ చేయము, అందుకని ఒకటే ప్యాకెట్ పెట్టాను. ఆల్రెడీ ఇంట్లో కూడా కొంచెం ఉంది. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఇది. పసుపు ప్యాకెట్ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్.
కోల్గేట్ బ్రష్ ఒకేసారి తీసుకున్నాను. నైఫ్, స్పూన్స్ సిక్స్ ఉన్నాయి ఇందులో. ఒకటి డెటాల్, సర్ఫ్ అయితే two packets, Wheel, Pond's powder, లవంగాలు, Vim soaps six, Surf Excel ఇవి కూడా సిక్స్, స్కాచ్ ఫ్లేవర్ ఎసెన్స్ కేక్లోకి, బిస్కెట్స్ పిల్లలకి స్నాక్స్కి. ఎక్కువగా ఫ్రూట్సే పెడతాను స్నాక్స్ బాక్స్లో. ఎప్పుడైనా టైంకి లేనప్పుడు బిస్కెట్స్ పెడదామని అయితే ఒకటి ఫ్యామిలీ ప్యాక్ అయితే ఆర్డర్ పెట్టాను. Washing liquid, front liquid, Tide Matic ఎక్కువగా ఐఎఫ్బిదే యూజ్ చేస్తాము. ఇప్పుడు ఒకసారి ఇది యూజ్ చేద్దామని చెప్పి ఎలా ఉంటుందని ఇదైతే ఆర్డర్ చేశాను. బూస్ట్, పారాషూట్ ఆయిల్ వన్ లీటర్ది, ఆనియన్స్ అయితే ఫైవ్ కేజెస్ ఎక్కువగా యూజ్ చేస్తాం కదా, ఫైవ్ కేజీస్. గోధుమ పిండి ఎప్పుడు తీసుకున్నా ఇంతేనండి, ఫైవ్ కేజీస్ అయితే తీసుకొస్తాము. రెండైతే ప్లాస్టిక్ బాక్సులు ఏమైనా పెట్టడానికైతే ఇంట్లో ఎంటీ బాక్సెస్ ఏమీ లేవు, అందుకని ఇటు అయితే ఆర్డర్ చేశాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇవన్నీ అయితే డీమార్ట్ రెడీ యాప్లో అయితే ఆర్డర్ పెట్టాను. ఇంకా ఉన్నాయి, ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ అయితే పెట్టాను. ఎందుకంటే దానికి దీనికి కంపేర్ చేస్తే కొంచెం ఫ్లిప్కార్ట్లో కొన్ని ఐటమ్స్ తక్కువగా అనిపించింది, అందుకే కొన్ని అయితే ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. సంతూర్ హ్యాండ్ వాష్ లిక్విడ్ ఇది, హార్పిక్, ఫ్లోర్ క్లీనర్, ఓడోనిల్స్, కిస్మిస్, మకానా, టాటా చక్రా గోల్డ్ ఇది. ఎప్పుడైనా రెడ్ లేబుల్ న్యాచురల్ కేర్ అయితే యూజ్ చేస్తాము. ఒకసారి ఇది కూడా ఎలా ఉంటుందో ట్రై చేద్దామని అయితే ఇప్పుడు ఇదైతే తీసుకున్నాను. సూజీ రవ్వ, ఇడ్లీ రవ్వ కేజీ, పెసరపప్పు కేజీ, ఇది పొట్టు పెసరపప్పు టూ కేజీస్. ఇది పెసరట్టుకి యూజ్ చేస్తాను, ఇది కర్రీకి యూజ్ చేస్తాను. ధనియాలు, పసుపు, ఇది half K G. Dates two packets తీసుకున్నాను, ఒకటి ఆల్రెడీ ఓపెన్ చేశాము. Sugar packet. మీరు ఆర్డర్ పెట్టుకునేటప్పుడు డీమార్ట్ రెడీ యాప్కి ఫ్లిప్కార్ట్కి అయితే కంపేర్ చేసుకొని చూసుకొని అయితే ఆర్డర్ పెట్టుకోండి. ఎందుకంటే కొన్ని ఐటమ్స్ అందులో తక్కువగా ఉన్నాయి, కొన్ని ఇందులో తక్కువగా ఉన్నాయి. అలా అయితే చూసి అయితే పెట్టుకోండి. డీమార్ట్ సామాన్ అయితే four thousand five hundred and forty six rupees అయింది. ఫ్లిప్కార్ట్లో అయితే సిక్స్టీన్ హండ్రెడ్ పడింది. టోటల్ బిల్ అయితే సిక్స్ థౌజండ్ చేంజ్ అలా అయింది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. Bye friends.